పాలన ప్రజలను ముంచే పాలన. ఎట్లుంది కాంగ్రెస్ పాలన? ముంచుడు తప్ప, కూల్చుడు తప్ప, ఢిల్లీకి సంచులు మోసుడు తప్ప ఇంకేమన్నా ఉందా? ఉన్నదా? మరి దయచేసి మా పోలీస్ అన్నలకు విజ్ఞప్తి, ఆ బారికేడ్స్ తీయండి దయచేసి. వచ్చేటువంటి వాళ్ళందరినీ లోపలికి ఎంట్రీ చేయండి ప్లీజ్. అక్కడ బారికేడ్స్ వద్దన్న ప్లీజ్. అక్కడ బారికేడ్స్ తొలగించవలసిందిగా కోరుతున్నాం. వచ్చే వాళ్ళని ఇటు రానియండి. జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన.
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన.
ఇది దోపిడి పాలన, ఇది దొంగల పాలన. అందరొక్కసారి దయచేసి స్టేజ్ మీదకి ఎవరు రావద్దు, ఇది కేవలం కళాకారులకు కేటాయించింది ప్లీజ్.
రైట్ సైడ్
మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ఉండొద్దు, దిగాలి.
ఇక్కడ ఉన్న వాళ్ళంతా మీరు ముందుకు నడవాలక్క, ముందుకు రావాలా మీరంతా.
అక్క ముందుకు రండి కొద్దిగా,
ఆ అన్న వాళ్ళకు కొంచెం దారి ఇవ్వండి దయచేసి. వాళ్ళకి అటు కాదన్నా ఇటు.
జై తెలంగాణ, జై కేసీఆర్, కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
జై జై తెలంగాణ, జై జై కేసీఆర్. కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
కాంగ్రెస్ పాలన ప్రజలను దోచే పాలన.
కాంగ్రెస్ పాలన ప్రజలను దోచే పాలన,
ఇది దోపిడి పాలన, ఇది దొంగల పాలన, ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన. కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన.
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన.
దయచేసి మీరందరూ అటువైపు వెళ్ళాలి, అందరూ అటువైపు వెళ్ళాలి. ఎగరాలి. అధికారం లేనప్పుడు అడ్డమైన హామీలు ఒక్కటన్నా అమలయ్యేదుందా? అరే అధికారం లేనప్పుడు అమలు కాని హామీలు, అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే. నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచ వచ్చినోడు వాడు ఢిల్లీకి బావుడు తప్ప మన గల్లికి చేసింది లేదు. హా! కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన,
దోచే పాలన, కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెస్ పాలన ప్రజలను దోచే పాలన.
దయచేసి ఇటున్న వాళ్ళందరూ అటువైపు వెళ్ళాలి ప్లీజ్. Hello hello hello. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుటుంది, అవునా కదా? ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుటుంది.
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుటొంటి.
ఓటుకు నోటు తెలంగాణలో ఎవరైనా ఉన్నారంటే పెద్ద బట్టే బాజ్ బద్మాష్, ఓటుకు నోటుకు దొంగ ఎవరైనా ఉన్నారంటే ఎవరు?
దొంగవు నీవు.
ఎవరు? ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, చంద్రబాబుకు, చంద్రబాబుకు.
దొంగవు నీవు, దొంగవు నీవు, చత్తువు నీవు, దొంగవు నీవు.
ఉత్త మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే, దొంగ మాటలు చెప్పే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుటుంది.
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుటొంటి.
ఉచిత బస్ అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కాలకు కొట్లాట పెట్టావు,
అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు.
అంతేనా కదా? ఉచిత బస్ అని తెచ్చిండు, మనకు కొట్లాట పెట్టిండు, ఇంట్లో ఉన్నటువంటి మన బావలకు మన అన్నలకు డబల్ ఛార్జీలు పెంచిండు రేవంత్ రెడ్డి. కేవలం పేరుకు మాత్రమే అది ఉచిత బస్సు, మన ఇంట్లో ఎవరన్నా ఎక్కితే మనది వాళ్ళది కలిపి డబల్ ఛార్జీ గుంజిండు, అవునా లేదా? ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కాలకు కొట్లాట పెట్టావు,
అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు,
ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కాలకు కొట్లాట పెట్టావు,
అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు.
ఉత్త మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే, వినపడుతుందా? ఉత్త మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే, దొంగ మాటలు చెప్పే, మాయ మాటలు చెప్పే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుతుంటా.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుటొంటి.
ఒక్కసారి జెండాలన్నీ పైకెత్తాలి.
అటువైపు వెళ్ళండి, అటువైపు. హైదరాబాదును హైడ్రా పేరుతో ఆగమాగం చేసిన ముఖ్యమంత్రి వయ్యా,
ఆగమాగం చేసే ముఖ్యమంత్రి వయ్యా, ఆగమాగం చేసే ముఖ్యమంత్రి వయ్యా.
అర్థమవుతుంది కదా? దయచేసి అన్న ఇటు పోవాలన్నా అటు పోవాలన్నా క్లారిటీ ఇవ్వండి. అటు పోవాలి కదా, వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ గల్లీ నుండి వచ్చే వాళ్ళు అటువైపు వెళ్ళండి ప్లీజ్. అందరు అటువైపు వెళ్ళండి, ఎందుకంటే ఇటువైపు వచ్చే వాళ్ళు వేలాదిగా తరలి వస్తున్నారు కాబట్టి వచ్చే వాళ్ళు ఎవరున్నా అటువైపు వెళ్ళండి ప్లీజ్. ఆగో హైడ్రా పేరుతో హైదరాబాదును ఆగమాగం చేసిన ముఖ్యమంత్రి వయ్యా,
ఆగమాగం చేసే ముఖ్యమంత్రి వయ్యా, ఆగమాగం చేసే ముఖ్యమంత్రి వయ్యా,
హైడ్రా పేరుతో హైదరాబాదును ఆగమాగం చేసిన ముఖ్యమంత్రి వయ్యా.
ఆగమాగం చేసే ముఖ్యమంత్రి వయ్యా, ఆగమాగం చేసే ముఖ్యమంత్రి వయ్యా.
మా ఇల్లు గుల్తుడు తప్ప, మా ఇల్లు గుల్తుడు తప్ప నువ్వు కట్టింది లేదయ్యా, నువ్వు కట్టింది లేదయ్యా. ఉత్త మాటలు చెప్పే, దొంగ మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే, మాయ మాటలు చెప్పే, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో పోరుతుంటా.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరుతుంటే.
ఆ గట్టునుంటావా నాగన్న, ఈ గట్టుకొస్తావా? ఏ గట్టుకొస్తారక్క? గులాబీ గట్టుకొస్తామన్నోళ్ళందరూ జెండాలన్నీ ఒక్కసారి పైన చేతులెత్తాలి. ఆ గట్టున కబ్జాలున్నాయి, ఆ గట్టున రౌడీలున్నారు, ఆ బట్ ఆ గట్టున సెటిల్మెంట్ దందాలున్నాయి, అవునా కదా? కానీ ఈ గట్టున మాత్రం కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి మిషన్ భగీరథ నీళ్లున్నాయి. ఈ గట్టున కేసీఆర్ గారు పెట్టినటువంటి వెయ్యికి పైగా గురుకులాలున్నాయి ఈ గట్టున. ఈ గట్టున హైదరాబాద్.